ప్రొఫెసర్ జయశంకర్ పార్క్ వద్ద వారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు వాకిటి శ్రీధర్, పి రమేష్ గౌడ్, జేఏసీ మాజీ చైర్మన్ వేణుగోపాల్ మాట్లాడుతూ అశోక్.
తెలంగాణ జాతిపిత, తెలంగాణ పోరాట తొలి దశ, మలి దశ ఉద్యమ సారథి డాక్టర్ ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి వనపర్తి శాఖ తరపున ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
దక్కాలను అంత గౌరవం దక్కడం లేదని చెప్పేసి మాకు ఇప్పుడు అనిపిస్తుంది. మరి ఈ జయశంకర్ జయంతిని పెద్ద ఎత్తున మరి ఊరు వాడల ఏదైతేనంటే మహానాయకులు అంబేద్కర్, గాంధీజీ, మరి ఇతర నాయకులను, త్యాగమూర్తులను ఎలా జరుపుతారో వారిని కూడా, వారి యొక్క జయంతిని కూడా అదేవిధంగా జరపాలి.